హలో అండి అందరికీ, this is Dr. Padmaja dentist. ఈరోజు మీకు నేను root canal ఎప్పుడు చేపించుకోవాలి, ఏ కండిషన్లో, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు root canal వరకు మనం వెళ్ళొచ్చు, ప్లస్ సింగిల్ సిట్టింగ్లో root canal ఒక్కోసారి చేయాల్సి వస్తుంది, ఇంకోసారి వచ్చి 3 సిట్టింగ్స్, మల్టిపుల్ సిట్టింగ్స్లో root canal చేయాల్సి వస్తుంది. సింగిల్ సిట్టింగ్ అంటే ఏంటి, మల్టిపుల్ సిట్టింగ్స్లో root canal ఎందుకు చేస్తారు, అదంతా నేను ఈ వీడియోలో చెప్తాను. డీటెయిల్గా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్గా మన పంటి పైన 3 పొరలు ఉంటాయి. మనకు కనిపిస్తుంది కదా భాగం వైట్, ఈ పన్ను మీద 3 పొరలు ఉంటాయి. పైకి కనిపించేది వచ్చి ఎనామెల్, లోపల ఎనామెల్ కన్నా ముందు డెంటిన్ ఉంటుంది, డెంటిన్ కన్నా ముందు పల్ప్ ఉంటుంది. ఇప్పుడు root canal చేసేది ఎక్కడ? పల్ప్ భాగంలో. అది ఎక్కడ ఉంటుందంటే వేర్లు లోపల, పంటి లోపల ఉంటుందన్నమాట. రూట్ లాగా ఉంటుంది, ఒక వేరు లాగా. రక్తనాళాల బ్లడ్ సప్లై అంతా పంటికి ఆ రూట్ ద్వారానే, ఈ పల్పు ద్వారానే జరగాలన్నమాట. ఈ ఎనామెల్ అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం చాలా వరకు గట్టి గట్టి వస్తువులన్నీ కొరుకుతూ ఉంటాం, అది చాలా వరకు పాడవ్వదన్నమాట. మనం తీసుకునే ఫుడ్ వల్ల మాత్రమే అది వెళ్ళిపోతుంది. ఇంకా ఏమైనా ఫ్రాక్చర్స్, యాక్సిడెంట్లు ఇట్లా పన్నులకి తగలడం వల్ల ఆ భాగం అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. నార్మల్గా అయితే ఎనామెల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, కనిపించే భాగం ఎనామెల్ అని చెప్పాను కదా, లోపల డెంటిన్ ఉంటుంది. అది ఎనామెల్ ఉన్నంత స్ట్రాంగ్గా అయితే డెంటిన్ అనేది ఉండదు. డెంటిన్ ఒక రకంగా ఉంటే పల్ప్ అనేది ఈ డెంటిన్ కన్నా వీక్గా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎనామెల్ స్ట్రాంగ్గా ఉంటుంది, డెంటిన్ అంత స్ట్రాంగ్ ఉండదు. అందువల్లనే పుచ్చు భాగం ఎనామెల్ వరకు వచ్చిస్తే సిమెంట్ పెట్టచ్చు. ఒక బ్లాక్ స్పాట్ లాగా మనకు కనిపించిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళేస్తే, డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు సిమెంట్ పెడతారు. డెంటిన్ వరకు వెళ్ళినా కూడా మనకు సిమెంట్ అనేది పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే ఈ పల్పు భాగం వరకు వెళ్తుందో అప్పుడు సిమెంట్ పెట్టి వదిలేస్తాం అంటే కుదరదు. ఆ టైంలోనే మనం root canal వరకు వెళ్ళాల్సి వస్తుంది. డాక్టర్లు ఎంత చెప్పినా కూడా కొందరు వినరు. కొందరు ఈ మధ్య చాలామంది తీసుకునే ఫుడ్ విషయంలో కూడా చాలా వరకు బెటర్ చేంజ్ అవుతున్నారు నెమ్మది నెమ్మదిగా. ఇంత స్ట్రాంగ్గా ఉన్న ఎనామెల్ని కూడా కరిగించే టాలెంట్ కొన్ని రకాల ఫుడ్స్కి ఉంటుంది. ఆ టాలెంటెడ్ ఫుడ్ని ఇప్పుడు నేను చెప్తాను, చూసేయండి.
కూల్ డ్రింక్స్ తాగొద్దు తాగొద్దు అని మొత్తుకున్నా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకో ఉంటారు. ఇంకొకటి వచ్చి చాక్లెట్. పిల్లలు ఏడుస్తూనే చాక్లెట్స్ ఇవ్వడం ఫ్యాషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి acidic food. pH level 4.5 కన్నా బిలో ఉన్న ప్రతిదీ డేంజరస్సే. ఎప్పుడైతే ఎనామెల్ అనేది కరుగుతుందో అప్పుడు అది పెయిన్ నుంచి మెల్లగా సెన్సిటివిటీ ప్లస్ పెయిన్ రెండు ఉండి మీకు ఇంకా root canal వరకు వెళ్ళిపోతుంది అనమాట. అంతవరకు తెచ్చుకోకుండా మీరు ఒక బ్లాక్ స్పాట్ ఎప్పుడైతే మీ పంటి మీద ఉంటుందో, మీకు ఒక చిన్నగా పెయిన్ అనిపించిన వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీకే చాలా మంచిది. చాలామంది ఏంటి అంటే డాక్టర్ రమ్మంటాడు అనుకోండి, ఒకవేళ మీకు చీము, వాపు, బ్లీడింగ్ ఇలాంటివన్నీ ఉన్న మెడిసిన్స్ రాపిస్తారు, ఒక 3 డేస్కి రమ్మంటాడు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఒక 3 డేస్ డోస్ తీసుకున్నాక రారు, నాకు నొప్పి తగ్గిపోయిందిలే అనుకుంటారు. ఒక 3 డేస్ డోస్ తీసుకున్నాక కంపల్సరీ root canal అయితే చేయించుకోవాలి. ఇలా చేయించుకోకుండా ఏమవుతుంది అంటే అది మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. ఇన్ఫెక్షన్ మళ్ళీ స్ప్రెడ్ అవ్వడం, పెయిన్ అనేది వస్తుంది. అది ఎక్కడి వరకు వెళ్తుందంటే లోపల ఎముక ఉంటుందన్నమాట. ఆ బోన్ వరకు వెళ్ళిపోయి లాస్ట్కు root canal చేపించుకోవడానికి కూడా ఉపయోగకరంగా లేకుండా వెళ్ళిపోతుంది అనమాట. అది ఎక్కడి వరకు వెళ్తుందంటే లాస్ట్కు ఎక్స్ట్రాక్షన్ వరకు, అంటే పన్ను తీపిచ్చేసుకోవాలి. అది root canal చేపించుకున్నాక చాలామంది మళ్ళీ కొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట, క్యాప్ వేయించుకోవాలా వద్దా అని. కంపల్సరీ క్యాప్ అయితే వేయించుకోవాలండి root canal చేయించుకున్నాక. ఎందుకంటే పన్ను భాగం లోపల అంతా క్లీన్ చేసి, లోపల వేర్లు అంతా క్లీన్ చేసేసి సిమెంట్ పెడతారు కదా, సిమెంట్ పెట్టాక ఆ పండు అనేది కొంచెం వీక్గా ఉంటుందన్నమాట. అంటే మనం ఏం తిన్నా గట్టి వస్తువులు కొంచెం కొరికినా, అటువైపు ఏమన్నా చిన్న చిన్నవి నమిలినా కూడా కొంచెం గట్టిగా ఉండేది. పంటి భాగం అనేది చాలా బ్రిటల్గా అంటే విరిగిపోవడం జరుగుతుందన్నమాట, అంటే బ్రిటల్గా ఉంటుంది. అందుకే క్రౌన్ అనేది వేపించుకోవాలన్నమాట కంపల్సరీ. ఆఫ్టర్ root canal ఖచ్చితంగా క్రౌన్ అయితే నెగ్లెక్ట్ చేయకుండా వేపించుకోండి. ఈ క్యాప్, క్రౌన్ని క్యాప్ అని కూడా అంటారు. ఈ క్యాప్ కాస్ట్ని బట్టి ఉంటాయండి, వాళ్ళు చెప్తారు, మీ ఇష్టం వచ్చింది మీరు వేపించుకోండి. ఎందుకు నేను మీ ఇష్టం వచ్చింది మీరు వేపించుకోండి అని చెప్తున్నానంటే, ఒక్క రూపాయి కూడా ఊరికే రాదని మనకు టీవీలో యాడ్స్లో చెప్తున్నారు కదా, నేను కూడా అలాగే ఆలోచిస్తా.
ఎందుకంటే కొందరు మనీ ఇన్వెస్ట్ చేసుకోగలుగుతారు, మనీ పెట్టుకోగలుగుతారు. కొందరికి రూపాయి కూడా అతి కష్టం మీద సంపాదించుకొని భరించలేక కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, రిచ్ పీపుల్ ఉంటారు. బాగా డబ్బు ఉందనుకోండి, వాళ్ళు మంచి క్యాప్ ఏది అని అడుగుతారు. ఇది సార్ ఈ అమౌంట్లో మీరు ఇంత అమౌంట్ స్పెండ్ చేసుకుంటే మీకు ఈ క్యాప్ వస్తుంది అని చెప్తారు. వీళ్ళు ఓకే పెట్టేసేయండి అంటారు. కానీ అదే ఒక కూలి చేసుకునే అతను వెళ్ళాడనుకోండి, అంత నేను పెట్టుకోలేను సార్ అంటే వాళ్ళు రకాలు చెప్తారు కదా. అందుకే నేను ఒకవేళ బై మిస్టేక్ పల్లెలలో ఎవరైనా చూసినా అక్కడి వరకు నా వీడియో వెళ్తే సంతోషిస్తా. ఎందుకంటే బై మిస్టేక్ నా వీడియో అంత దూరమే వెళ్ళిందనుకోండి, వాళ్ళు నా వీడియో చూసారనుకోండి, వాళ్ళకు కూడా తెలియాలి కదా. root canal అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, మనం కూడా చేపించుకోవచ్చు అని వాళ్ళకు కూడా తెలుసుకోవాలి కదా. అందుకే నేను చెప్తున్నాను అనమాట. ఇందులో రకాలు ఉన్నాయండి, మీరు వెళ్ళండి. సిటీలలో చాలా కాస్ట్ ఉంటుంది. మీరు ఉండే ప్రాంతాన్ని, మీరు ఉండే ప్లేస్ని బట్టి కూడా కాస్ట్లు అనేవి డిసైడ్ చేస్తారు. అందుకే మీ డాక్టర్ని అడగండి. అందులో క్యాప్లలో కూడా రకాలు ఉన్నాయి, వాళ్ళు చెప్తారు. ఎంత మీకు డబ్బులు స్పెండ్ చేసుకోవడానికి కష్టంగా ఉన్నా సరే మీరు కొందరు మంచి వాళ్ళు ఉంటారనమాట, కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే క్యాప్ కాస్ట్ కూడా తగ్గిస్తారు. తగ్గించగలిగితేనే, నేను ఖచ్చితంగా తగ్గిస్తారని చెప్పను, తగ్గించగలిగితే వాళ్ళు కూడా తగ్గిస్తారు. తక్కువలో ఉన్నా సరే మీరు వేపించేసుకోండి. root canal చేపించుకొని క్యాప్ వేసుకోకుంటే దానికి యూజ్ అనేది ఉండదు, అది మళ్ళీ మొదటికి వస్తుంది, పన్ను విరిగిపోతుంది, ఎక్స్ట్రాక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకే root canal చేసుకున్నాక కంపల్సరీ క్యాప్ అయితే వేసుకోండి. ఇంకొంతమందికి నైట్ టైం పెయిన్ వస్తూ ఉంటుంది. కొంతమంది ఫుడ్ ఇరుక్కుంటుంది కదా, బ్లాక్ అయిపోయి ఉంటుంది అనమాట. పంటికి పంటికి మధ్య ఫుడ్ అనేది స్టోర్ అయిపోయి ఉంటుంది, ఇరుక్కొని ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది తిన్న వెంటనే పుక్కలించుకుంటారు, కొంతమంది అయితే అలా చేయరు కదా, అలాంటి మంచి అలవాట్లు కొందరికి ఉండవు. అలా ఫుడ్ అనేది ఇక్కడ ఇరుక్కున్నప్పుడు అలాగే నెగ్లెక్ట్ చేయడం వల్ల అది అక్కడే స్టోర్ బ్లాక్ అయిపోయి పెయిన్ వస్తుందన్నమాట. అది ఎంతవరకు దారితీస్తుంది అంటే నైట్ టైం నిద్ర పట్టదు, నెక్స్ట్ పెయిన్ వస్తుంది, ప్లస్ సెన్సిటివిటీ అనేది వస్తుంది. కొందరికి ఆ నొప్పి అనేది 10 నిమిషాలు ఉంటుందన్నమాట. నైట్ టైం కంటిన్యూస్గా 10 నిమిషాలు పెయిన్ ఉంది అంటే మీకు అది నరాల వరకు వెళ్ళిందని అర్థం. అప్పుడు కూడా root canal అనేది చేపించుకోవాల్సి వస్తుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి.
నొప్పి 10 నిమిషాలు ఉంది అంటే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. కొందరికి root canal అంటే కొందరు సింగిల్ సిట్టింగ్ చేపించుకున్నా అంటారు, కొందరు మల్టిపుల్ సిట్టింగ్ చేపించుకున్నా అంటారు. ఏంటి సింగిల్ సిట్టింగ్ మల్టిపుల్ సిట్టింగ్ ఏంటి అంటే, సింగిల్ సిట్టింగ్ అనేది ఎప్పుడు చేస్తారు అంటే మన పంటి భాగం పుచ్చు కంపల్సరీ root canal అయితే చెయ్యాలి, కానీ ఆ పుచ్చు భాగం పల్పు లోపలి వరకు అంటే చివరి వరకు వెళ్తే మల్టిపుల్ సిట్టింగ్స్ అవుతాయన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇది పన్ను అనుకోండి, కనిపించట్లేదా? ఓకే, నేను చెప్పేస్తాను ఇట్లాగే. పన్ను పల్పు ఉంటుంది కదా, పల్పు ఒక వేరు, ఆ వేరు సగం వరకే అంటే పంటి కింద నుంచి కొంచెం వరకు మాత్రమే, అంటే డీప్గా కాకుండా కొంచెం వరకు మాత్రమే ఆ పుచ్చు భాగం అనేది ఎంటర్ అయ్యిందనుకోండి, అన్ని సింగిల్ సిట్టింగ్లో క్లోజ్ చేసేయచ్చు అనమాట. అంటే హాఫ్ అన్ అవర్ లేకపోతే 45 నిమిషాల్లో సింగిల్ సిట్టింగ్ అంటే root canal treatment అయిపోతుంది. పుచ్చు అనేది కొంచెం మాత్రమే ఇన్వాల్వ్ అయితే. ఈ కొందరు 3 రోజులు రప్పించుకుంటారనమాట. అంటే ఇవి మల్టిపుల్ సిట్టింగ్స్ లాగా. ఈ మల్టిపుల్ సిట్టింగ్స్ ఎప్పుడు చేస్తారు అంటే ఆ పుచ్చు భాగం అనేది లోపలి వరకు, అంటే మన పంటి నరం లాస్ట్ వరకు ఉంటుంది కదా రూట్ భాగం, ఆ చివరి వరకు వెళ్ళిందనుకోండి, ఇంకా పంటి లోపల నరాలన్నీ కుళ్ళిపోయి మొత్తం డ్యామేజ్ అయిపోతుంది కదా పుచ్చు లోపల వరకు వెళ్ళి, అప్పుడు మల్టిపుల్ సిట్టింగ్స్ చేస్తారనమాట. ఈ మల్టిపుల్ సిట్టింగ్స్లో కూడా కొందరికి మెడిసిన్ ఇస్తారు. ఫస్ట్ సిట్టింగ్లో ట్రీట్మెంట్ చేసి సిమెంట్ పెట్టి మళ్ళీ మెడిసిన్ అనేది ఇస్తారు. ఈ మెడిసిన్ అనేది ఎందుకు ఇస్తారు అంటే కొందరికి చీమ్ పట్టేసి ఉంటుంది అనమాట. కొందరైతే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయరు. ఈ చీము వాపు మొత్తం తగ్గినాకే root canal అనేది చేస్తారు ఈ మల్టిపుల్ సిట్టింగ్స్లో. ఎందుకంటే అదంతా తగ్గడానికి కనీసం 3 to 4 days పడుతుంది. ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఆ ట్యాబ్లెట్స్ వాడాలి కంపల్సరిగా. ఆ తర్వాత మాత్రమే ఈ మల్టిపుల్ సిట్టింగ్స్ అనేది చేస్తారు. నేను మళ్ళీ చెప్తున్నా, root canal చేయించుకున్నాక కంపల్సరీ క్యాప్ అయితే వేయించుకోండి.
ఇదిగోండి ఇక్కడ చూసారా, నరం వరకు పెట్టారు ఫైల్ని, ఆ పుల్లని ఫైల్ అంటారనమాట. ఇలాగ పుచ్చు భాగం ఏదైతే మనకు ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్లో కనిపిస్తుందో ఫోటోలో, ఆ పుచ్చు భాగాన్ని అంతా క్లీన్ చేసేస్తారు.
ఇందాక పిక్స్ చూపించాను కదా, లోపల వరకు మొత్తం క్లీన్ చేసేసి
దాన్నే అనమాట root canal అంటారు. లోపల వరకు క్లీన్ చేశాక ఈ మల్టిపుల్ సిట్టింగ్స్లో టెంపరరీ సిమెంట్ పెడతారనమాట. మళ్ళీ వస్తారు ఒక 3 టైమ్స్, మళ్ళీ వాళ్ళకు ఆ సిమెంట్ అంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకో సిట్టింగ్కి రమ్మంటారనమాట. కొంతమంది root canal అంటే చాలా భయపడుతూ ఉంటారు. ప్రజెంట్ వచ్చి చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వచ్చేసింది. అనస్థీషియా ఇస్తారు, మత్తు మందు ఇస్తారు. ఆ మత్తు ఇచ్చాక మీకు నొప్పి అనేది ఏది ఉండదు. మత్తు మందు ఇచ్చాకే root canal అనేది చేస్తారు. ఇంకొంతమంది ఏమంటారంటే మేము root canal చేయించుకున్నాక కూడా మాకు ఆ మత్తు అనేది అలాగే ఉంటుంది కొన్ని గంటల వరకు అని. అప్పటిదైతే హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మత్తు ఉంటుంది. అంటే పై పళ్ళ భాగం మనం అనస్థీషియా మత్తు మందు ఇస్తాం కదా, ఆ మత్తు హాఫ్ అన్ అవర్ ఒక అర్ధ గంట లేదా ఒక గంట ఉంటుంది. అదే కింద భాగం అయితే కిందటి పళ్ళు చేశారనుకోండి అది 3 అవర్స్ ఉంటుంది, 3 to 4 hours ఉంటుంది అనమాట ఆ మత్తు. ఇంకొక విషయం ఏంటి అంటే root canal చేయించుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అంటే అర్ధ గంట మనం ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు, అలాగే వాటర్ కూడా తాగకూడదు. హాట్ ఫుడ్ ఏవి మీరు ఏ వైపు అయితే root canal చేయించుకున్నారో ఆ హాట్ ఫుడ్ అనేది ఆ రోజు అటువైపు నమలకూడదు అనమాట. క్యాప్ వేయించుకున్న తర్వాత అయితే తినచ్చు. క్యాప్ వేయించుకోకుండా ఆ సిమెంట్ root canal అయితే ఏదైతే చేసామో ఆ పంటి కింద ఒక 3 డేస్ నమలకపోవడమే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పన్ను పరంగా మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా నాకు కమెంట్ బాక్స్లో వచ్చి మెసేజ్ చేయండి. ఒక 2 డేస్లో నేను వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.